మీ అందరికీ తెలిసిన విషయమే, మన రాష్ట్రంలో వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత ముఖ్యంగా చూసుకుంటే మన గుడివాడ గుట్కా, ఇప్పుడు గుట్కా గాడు గతంలో మాట్లాడినటువంటి వీడియోలు పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. దేనికి అవుతున్నాయో నాకు తెలియదు, కానీ మొత్తం మీద గుట్కా గాడికి కూడా జైలు జీవితం చిప్పకూడు సిద్ధంగా ఉంది అని చెప్పడానికి నిదర్శనం. ఆ రోజుల్లో మనోడు ఒక ఆస్కర్ లెవెల్లో పర్ఫార్మెన్స్ చేశాడు. ఒకసారి అందులో ఒక్క చిన్న పర్ఫార్మెన్స్ చూడండి.
అధికారంలోకి వచ్చి ఎవరిని వదలం. ఏంట్రా నువ్వు చేసేది నా బొచ్చు? నువ్వు చంపేస్తానంటే భయపడిపోతావు ఇక్కడ నా కొడక. మీలాగా సీము నెత్తురు లేని వాళ్ళం అనుకుంటున్నావా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే? నువ్వు చంపితే చచ్చిపోతాకి, నువ్వు బెదిరిస్తే బెదిరిపోతాకి నీ ఇంటికాడ ఉన్నటువంటి కుక్కలం అనుకుంటున్నావా? పిచ్చ పిచ్చ వాగుడు వాగుమాక. నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం, నీ ఇంటికి నా ఇల్లు అంత దూరం. ఆ రోజు వస్తే నువ్వో నేను తేల్చుకుందాం, వదిలేస్తావు అనుకుంటున్నావా? లేకపోతే నన్ను వంశీనో చంద్రం ద్వారం ఉండి ఒక నలుగురులో ఐదుగురులో ఒకరిని వదిలి ఒకరిని టచ్ చేసి చూడరు నువ్వు మగాడివైతే. ఎవడుంటాడో ఈ రాష్ట్రంలో, ఎవడేమవుతాడో తేలుతా. పిచ్చి వాగుడు పిచ్చి బెదిరింపులు మా దగ్గర బెదిరించమాక. అన్నిటికీ సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నాం. దేనికైనా సిద్ధం. నాకు ప్రాణం అనేది ఏకముక్కతో సమానం. నాకేం వేల కోట్ల ఆస్తులు, నాయకుడి కోసం పనిచేస్తాం. అధికారంలోకి వచ్చి ఎవరిని వదలం. ఏంట్రా నువ్వు చేసేది నా బొచ్చు? నువ్వు చంపేస్తానంటే భయపడిపోతావు ఇక్కడ నా కొడక. మీలాగా సీము
రోజుల్లో మా గుట్కా అన్నాయి జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లు, జే బ్రాండ్లు దాగి ఆ రకంగా కుక్క ఉరిలినట్టు ఉరిలాడు. ఇప్పుడేమన్నాడు, నన్ను, వల్లభనేని వంశీను, ద్వారపూడి చంద్రశేఖర్ను, ఇంకెవడో నాలుగో వాడు మరి ఎవడో తెలియదు, కానీ దమ్ముంటే మా నలుగురిలో ఒకరిని టచ్ చేయరా మగాడివైతే అన్నాడు. అయిపోయాడు. వల్లభనేని వంశీని టచ్ చేశాడు, లోపలేసాడు. మగాడేగా ఎరా, కనపడిందా మగతనం? ఇంకేమన్నా నువ్వు జగన్మోహన్ రెడ్డి మగాడు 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 అని ఊరు వాడ తిరిగావు కదా, అట్లా ఆ యాంగిల్లో ఏమన్నా నీకు చూపియాలా మగతనం? ఎరా పిచ్చి పిచ్చి బ్రాండ్లు దాగి పిచ్చి పిచ్చి కూతలు కూసి ఒంటి మీద నాకు ఇప్పుడు ఒక డౌట్ ఏంటంటే, సరే కాస్తో కూస్తో పందిలాగా ఉన్నాడు వల్లభనేని వంశీ, నాలుగు దెబ్బలు కొట్టినా తట్టుకోగలడు, 4 రోజులు జైల్లో ఉన్నా తట్టుకోగలడు. నా డౌట్ అల్లా ఈడిదే, ఈడికి ఒళ్ళంతా రోగాలే. నాకు తెలిసినంతవరకు గట్టిగా ఒక సరైనటువంటి వాడు కానీ ఒక అర్లాటి వేస్ట్ చేశాడంటే సస్తాడు వీడు. అంటే గట్టిగా నాలుగైదు దెబ్బలు కొట్టాడంటే దెబ్బకే చచ్చిపోతాడు వీడు. మరి ఈడు ఉత్తర కుమారుడి ప్రగల్భాలు, ఈడు మామూలుగా కాదు, ఒక రేంజ్లో పర్ఫార్మెన్స్ చేసిండు. అందుకే మేము కూడా 2019 నుంచి 2024 వరకు దేవుడా వీడికి ఈ మధ్య ఏదో క్యాన్సర్ వచ్చిందంటే దేవుని మేము కోరుకున్నాం, దేవుడా వాటికి అప్పుడే ప్రాణాలు తీసుకుపోవద్దు, వాడికి కొంచెం ఆయువు ఇవ్వు. ఎందుకంటే వాడు మాట్లాడిన ప్రతి మాటకు సమాధానం చెప్పాల్సిన సమయం, అవకాశం, అవసరం మాకుంది అని చెప్పేసి మేము చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కోరుకున్నారు. ఆ దేవుడు కూడా పాపం కరుణించి మరి వాడికి ఏ పోయే కాలం దగ్గరకు వచ్చినా కూడా మరి ఏ దేవుడు అడ్డపడ్డాడో నాకు తెలియదు, కానీ మొత్తం మీద మనోడి ఆయువు నిలబెట్టారు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, kodalinani నేను ఆస్తులు సంపాదించలేదని చెప్తున్నాడు. కాలువగట్ల మీద పేకాడిచ్చావు, క్యాసినో ఆపిచ్చావు, ఆఖరికి ఆ గుడివాడలో ఉన్నటువంటి శివాలయం భూములను కొట్టేశావు. మీ అబ్బా, మీ అమ్మ, మీ అన్న పేరు మీద రాసుకున్నావు ప్రభుత్వ దేవుడు భూములు కొట్టేసి. నువ్వు గుడి వెనకాల చేయని గుడిసేటి పన్ను లేవురా దొంగనా కొడక నువ్వు. నేను ఆస్తులు తీసుకోలేదు, నాకు ఆస్తులు ఏం లేవు, జగన్మోహన్ రెడ్డి వెనకాల నిలబడతా. జగన్మోహన్ రెడ్డి వెనకాల నిలబడ్డావు కరెక్టే. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి వేసేటువంటి జే ట్యాక్స్లు మిగలంగా నువ్వేమన్నా ఉంటే తీసుకోవటానికి నిలబడ్డావు కాబట్టి. అందుకని నేను కూడా చెప్తుంది, కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. ఇప్పుడు లోకేష్ మగాడని తెలిసిందా తెలియలేదా? టచ్ చేస్తావా, చెక్ చేసుకొని చెప్తావా? అందుకే నేను అడుగుతున్నా kodalinani, ఎందుకంటే వాడే అన్నాడు, మా నలుగురిలో ఒక్కడన్నా టచ్ చేయరా నువ్వు మగాడివైతే అన్నాడు. టచ్ చేశాడు, మగాడు అన్నాడు. ఇప్పుడు నువ్వేం చేస్తావు చెప్పురా? నువ్వు ఎలాగో మాట మీద నిలబడవు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలిస్తే, చంద్రబాబు నాయుడు ఆ వీడియో కూడా ఉంది సోషల్ మీడియాలో, కుప్పంలో గెలిస్తే చంద్రబాబు నాయుడు చెప్పులు తుడుస్తా, బూట్లు తుడుస్తానన్నావు. కుప్పంలో భారీ మెజార్టీతో గెలిచాడు. సరే, మేము కూడా ఆ వాడు వీడు ఎందుకులే, ఆ గుట్కాగాడైతే ఏదో రెండు తంబాకులు రెండు పాన్ పరాకులు నోట్లో వేస్తే తింటా నవ్వులతో కూర్చొని అక్కడ రెండు చెప్పులు తుడుస్తారు అనుకున్నా, కనిపించలేదు, రాలేదు, మాట మీద నిలబడలేదు. చేతకానోడివి ఎదవా, మాట మీద నిలబడటం నేర్చుకోవాలిరా. ఊరికే సోది మాటలు ఎలక్షన్స్లో శపథాలు చేయటం కాదు. శపథం చేస్తే శపథం నెరవేర్చుకునేవాడే నిజమైనటువంటి మగాడు. మంగళగిరిలో ఓడిపోయినప్పుడు, మంగళగిరిలో ఓడిపోయిన మాలోకం అని మీరు అన్నప్పుడు ఏమన్నాడు లోకేష్? నేను నియోజకవర్గం మారను, ఇదే నియోజకవర్గం నుంచి నేను పోటీ చేస్తా, గెలుస్తానన్నాడు. పోటీ చేశాడు, గెలిచాడు. అదిరా మాట మీద నిలబెట్టుకోవడం నాయుడు కొడుకున్న లక్షణం. మీరెవర్రా మీరు దేనికి పనికి వస్తావురా నువ్వు? నువ్వేమన్నావు? కుప్పంలో చంద్రబాబు నాయుడు గెలవడు, ఓడిపోతాడు అన్నావు, గెలిచాడు. ఏం చెప్పావు నువ్వు? కుప్పంలో కానీ చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే వాళ్ళ గుమ్మం కాడ కుక్కలా పడి ఉండి కాపలా కాస్తా, చంద్రబాబు నాయుడు గారి చెప్పులు తుడుస్తా అని చెప్పావు. మరి గెలిచాడుగా, కాపలా కాసావా? చెప్పులు తుడిచావరా? చెప్పులు మోసావరా గుట్కా?
మాట మీద నిలబడవేరా? నిలబడే లక్షణం లేదే నీకు, నీకు లేదు, మీ నాయకుడికి లేదు. ఇంకో మాట అంటున్నాడు, ఏంది జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణాలైనా ఇస్తా నికారసైన కార్యకర్తలు అన్నాడు. ఒరే అసలు నేను నిన్ను అడుగుతున్నా ఒకటే మాట, ఆయనకు అవసరమైతే నీలాంటి గుట్కాగాల ప్రాణాలు ఎప్పుడో తీసుకుంటాడు ఆయనకి, అర్థమైందా? నువ్వెంత వాళ్ళ సొంత బాబాయినే లేపి పక్కన పడేశారు, నువ్వెంతరా ఆకులో ఊకలాంటి. ఆయన వెనకాల నడిచిన వాళ్ళ చెల్లెలు షర్మిలానే ఇసిరి అవతల పడేశాడు, నువ్వెంతరా ఆటలో అరటిపండు తొక్కగాడివి, నిన్ను ఒక లెక్క ఇసిరి అవతల పడేస్తాడు. ఈ భారీ భారీ డైలాగులు, ఈ కొటేషన్లు ఇవన్నీ పనికిరావురా గుట్కా. పర్ఫార్మెన్స్ బాలే, పర్ఫార్మెన్స్ వీక్గా ఉంది. నీకు ఒక్క చిన్న విషయం చెప్తున్నా విను, అమ్మ తోడు నెక్స్ట్ టచ్ చేసేది నిన్నే. చెప్పి చేయటం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల లక్షణం. నెక్స్ట్ టచ్ చేసేది నిన్నేరా. నా భయమల్లా ఒకటే, ఈయన తీసుకెళ్లి జైల్లో పెడితే ఉంటాడా సస్తాడా? అసలే ఒంటల్లా రోగాలేనంట, ఒక్క ఎయిడ్స్ తప్ప నుంచి అన్ని రోగాలు ఉన్నాయి వీడికి. ఆడంటే కాస్త కూస్తో బాగా కండబట్టిన దుక్కలాగున్నాడు కాబట్టి జైల్లో ఉన్న తట్టుకోగలుగుతాడు, పోలీసులు నాలుగు దెబ్బలు కొట్టిన తట్టుకోగలుగుతారు. వీడు అసలే ఒంటి పిరిగాడు, ఆ గడ్డం తప్ప నుంచి ఒంటి మీద కేజీ కండలేదు వీడు. ఇది నిలబడగలుగుతాడా ఉండగలుగుతాడా అనేది డౌట్ ఇప్పుడు ప్రస్తుతం. ఏది ఏమైనా సరే నువ్వు సవాల్ విసిరావు, నీ సవాల్ని స్వీకరించాడు నారా లోకేష్. మొదటి వికెట్ డౌన్ అయింది, రెండో వికెట్ నువ్వే, గుర్తుపెట్టుకో. దమ్ముంటే టచ్ చేయమన్నావు, నీ ఇంటి దగ్గరికే పోలీసులు వస్తారు, గుర్తుపెట్టుకో. ఒక్కటి మాత్రం నిజం, తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కొడాలి నానిని ఎలా చూడాలనుకుంటున్నారంటే, అంకుశం సినిమాలో రామిరెడ్డిని కానీ తన్నుకొని పోతాడు చూస్తారు రాజశేఖర్, ఆ రకంగా నిన్ను గుడివాడ సెంటర్లో తన్నుకుంటా నడిపించుకొని పోతే చూడాలని ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఆశ, ఆకాంక్ష. అదొక్కటి నెరవేరిస్తే చాలబ్బా. నిన్న వల్లభనేని వంశీ అరెస్టు తోటి చాలా మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అసంతృప్తి చల్లారిపోయింది. ఇంకేదన్నా కాస్త కూస్తా బ్యాలెన్స్ ఉందంటే ఈ గుట్కా గాన్ని అంకుశం సినిమాలో రామిరెడ్డిని తన్నినట్టు తన్నుకుంటా ఆ గుడివాడ వీధుల్లో తిప్పుకుంటూ తీసుకుపోతే మాత్రం ఆ ఒక్కటి కూడా నెరవేర్చే రోజు సమయం దగ్గరలోనే ఉంది. వీడు చాలా మాట్లాడాడు, ఖర్జూర నాయుడు కొడుక, పప్పు నాయుడు అని మాట్లాడావు కదా, తొందరలోనే నీ తుప్పు వదలటానికి సిద్ధంగా ఉండు. నువ్వు మగాడివైతే నేను చెప్తున్నా, నిజంగా మీ అబ్బకు నువ్వు పుడితే గుడివాడ సెంటర్లో నిలబడి రే. మళ్ళీ మేము చెప్తున్నాం కార్యకర్తలం, గుడివాడ సెంటర్లో నిలబడి తిరిగి కరెక్ట్గా నెల రోజులు నేను బొక్కలో వేయకపోతే అప్పుడు అడుగు. నువ్వు ఎక్కడెక్కడో దాంకొని దొంగతనంగా ఆ బతుకు బతకడం కంటే ఎక్కడన్నా వచ్చే పోయే వాళ్ళ నా దారిలో నలుగురు ఒంటేలు దాగి బతికినా కూడా నీకు కనీసం గౌరవంగానే ఉంటుంది. చెత్త ఎదవా, చెత్త వాగుడు ఆగావు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్లు దాగి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే కారా ప్యాకెట్లు, సారా ప్యాకెట్లు, అలాగే ఆ గుట్కా ప్యాకెట్లకు ఆశపడి పిచ్చి వాగుడు అవుతావురా గూక్లే. అరే గూక్లే, నువ్వు నీ ఒంటి మీద కేజీ కండలేదు, నీకు ఒక్క పార్ట్లో సరైనటువంటి సరిగ్గా పనిచేసే పార్టు లేదు, నీకెందుకురా శబదాలు? ఆ ఒంటి మీద నా గడ్డంగా తీసేస్తే రాత్రి శ్మశానాలలో శుద్ర పూజలు చేసి అఘోరాలాగా ఉంటావు, రెయ్యి చిల్లపిల్లల దగ్గర చాక్లెట్లు కొట్టేసి దొంగ నా కొడుకులాగా ఉంటావు. నువ్వు శబదాలు చేస్తావు, నువ్వు వాడి మగతనం ఈడి మగతనం చూస్తావు. నీకేమన్నా ఎవడు మగతనం చూడటానికి నీకేమన్నా స్పెషల్ మిషన్ అయినా పెట్టుకున్నారా హౌలే? నీకెందుకురా గుడివాడ గడ్డ మీద నా సంగతి ఏందిరా? పిచ్చి కుక్కని దొర్లిచ్చినట్టు దొర్లిచ్చి కొట్టారు గుడివాడలో. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఏదో ఒక రోజు నీకు అంతిమ అంతిమ గడియలు దగ్గర పడ్డాయి. నీకు ఖచ్చితంగా ఒకటి చెప్తున్నా, నువ్వు చేసిన ప్రతి మాటకి, నువ్వు తూలిన ప్రతి మాటకి సమాధానం చెప్పాల్సిన రోజు దగ్గరలోనే ఉంది. నీకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఖచ్చితంగా చెప్తున్నా, నీకు ఖచ్చితంగా ఎందుకురా తెలుగుదేశం పార్టీ నాయకులతో పెట్టుకున్నాను, ఎందుకురా నారా లోకేష్తో పెట్టుకున్నాను అనేటువంటి టైప్లో నీకు ఫ్యూచర్ కనబడబోతుంది. Wait and see. నిన్ను పుట్టించిన నీ అమ్మ మొగుడొచ్చినా కూడా, నీ భాషలో చెప్తున్నా, నీ అమ్మ మొగుడొచ్చినా కూడా నిన్ను కాపాడలేడు, అది గుర్తుపెట్టుకో. ఖబర్దార్, బీ కేర్ఫుల్.